Audio Jungle.
గోడౌన్ కాదు, బీగాలు తీసుకుని గోడౌన్గా వాడుకోమంటున్నా.
సరుకులు తీసుకుని పోయి ఆడుకోనండి అనుకోడానికే
ఇది శానిటేషన్ సంబంధించిన వాళ్ళు ఫస్ట్ గోడౌన్లో కొంచెం ఎంపలాడతా
అన్ని కొంచెం వస్తాయి.
పై ఇట్లా పోతా.
పోచ్.
బిల్డింగ్ ఎందుకు ఉంటుంది ఇట్లుంటే?
ఏంది?
గవర్నమెంట్ ప్రాపర్టీ అంటే
వేసి దాన్ని క్లీన్ చేసి ఏదో
పగలగొట్టి దొంగలు ఎక్కువ ఉన్నారు.
లేదు సార్.
కాదు. నేను కూర్చో చూడు, ఏడుంది లాక్ చేసినారు. మన 22 లక్షలు పెట్టిన రోజు
కాబట్టి దాన్ని దొబ్బేస్తాను.
అంతే. ఇప్పుడు వాళ్ళ
అది ఎప్పటి నుంచి ఉన్నాయి అవన్నీ?
ఇది కూడా ఖాళీ ఉంది.
చేసినారు అదే.
అది
ఉందా? క్లియర్ చేసినాం, మళ్ళీ గోడ కట్ట. ఇది కాదు వాళ్ళు అడుగుతుండే సార్.
అదే.
ఇప్పుడు ఆ కాంపౌండ్ అది కట్టారు కదా, వాళ్ళకి లెక్క
టౌన్ ప్లానింగ్ ఉన్నారు మేడం.
సార్. అది నోట్.
కావాలంటే.
ఆ చెమట రావాలంటే పరిగెత్తాలి.
బండి
అవును సార్, ఇప్పుడు మనం దాన్ని గురించి
రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తాను సార్. 2 రోజులు ఊడుస్తారు, మళ్ళీ ఊడుస్తారు, వర్కర్లు తక్కువ.
పైన పైన చూసినారా దాన్ని? పైకి ఎక్కి చూసినావా సార్ నువ్వు?
అది రిపేర్ చేస్తారు సార్.
రిపేర్ గా సార్, దీన్ని మొత్తం ఇంత అది కరెక్ట్ లిఫ్ట్ చేసి పాడేసేసేయండి నీట్గా. ఒక 5,000 6,000 ఎవరికంటే ఇస్తే గిన కాదు ఇంట్లో తీసి.
దొంగలంతా ఆడే.
డోర్ కూడా పగలగొట్టారు.
అది లేకపోతే ఒక పని చేయండి, అది కాదు సార్, ఓ పని చేయండి, ఒకవేళ అది అవుతుందో కాదు.
ఆయన
అది పార్కింగా?
పొడుగుతే
ఈరోజు మార్నింగ్ విజిట్లో భాగంగా గత 2 సంవత్సరాలుగా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఆ కమిటీ వాళ్ళు అయితేనేమి, అలాగే పాత బస్సులో ఉన్నటువంటి షాప్ వాళ్ళు కూడా ఆ దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను మేయర్ అయిన వెంటనే దానిలో భాగంగా ఈరోజు మార్నింగ్ విజిట్లో జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో అంతా పూర్తయినా కూడా దానికి సంబంధించిన ఐమాక్స్ లైట్ ఒకటి, అలాగే వాటర్ ఫౌంటైన్ మెయింటెనెన్స్ ఒకటి, రెండు పూర్తి చేయాలని చెప్పేసి కమిటీ సభ్యులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇమ్మీడియట్లీగా ఎస్సీ గారికి చెప్పేసి ఐమాక్స్ లైట్లు ఒక 2 వారాల లోపల అక్కడ ఐమాక్స్ లైట్లు పెట్టి దానికి సంబంధించిన వాళ్ళ కమిటీ అభ్యర్థన మేరకు అప్పుడున్నటువంటి కమిషనర్ గారు ఆ పాత కమిటీ యొక్క నేమ్ బోర్డ్స్ అలాగే ఉంచుతామని చెప్పడం జరిగింది. వాటిని పెడుతూ కొత్తగా ఏవైతే ఇంక్లూడ్ చేయాలో అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి 2 వారాల లోపల దాన్ని పునఃప్రారంభించే విధంగా చేయాలని చెప్పేసి కూడా ఎస్సీ గారిని చెప్పడం జరిగింది. అలాగే ఈ పాత బస్ స్టాండ్ ఉన్నటువంటి కాంప్లెక్స్ సంబంధించి దీన్ని పీపీపీ మోడ్లో పిలిచడం జరిగింది. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్తో దీనికి 3వ తేదీ లాస్ట్ డేట్ ఉండగా దీన్ని కూడా విజిట్ చేశాం. నిజంగా ఈ కాంప్లెక్స్ చూస్తే చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ అయితేనేమి, ఆ లోపల ఉన్నటువంటి ఎవరైతే మన హోటల్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారో, లాడ్జీ వాళ్ళ పక్కన ఉన్నటువంటి పాత మెయింటైన్ చేసేటివన్నీ కూడా చాలా దుర్భంగభరితంగా అసలు ఇక్కడ మనుషులు ఉండే పరిస్థితి కూడా లేని పరిస్థితిలో ఉన్నాము. ఇమ్మీడియట్గా శానిటేషన్ వాళ్ళకి చెప్పి వాటన్నిటిని కూడా క్లియర్ చేసి ఏదైతే ఇప్పుడు 3వ తేదీ లోపల ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా ఆహుచాపరులు ఉంటే కనుక వెంటనే వాళ్ళు వచ్చి దీన్ని తీసుకుని దీన్ని ఒక సుందరవదనంగా మోడల్ కాంప్లెక్స్గా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతోనే దీన్ని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క డిజైన్స్, వాళ్ళు ఏం చేయగలుగుతారో, ఎన్నేళ్ళు లీజుకి కావాలో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇస్తే ఎస్సీ గారు వాళ్ళందరూ ఎవరు మంచి బిడ్ వస్తుందో వాళ్ళకు ఇది హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఎస్సీ గారు ఇప్పుడే మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇమ్మీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ క్లీన్ చేసి ఎక్కడా ఇబ్బంది జరగకుండా ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏమున్నాయో వాటన్ని చిన్న చిన్న మెరుగులు కూడా తీసేసి ఏదైతే ఇక్కడ కాంప్లెక్స్ క్లోజ్లో ఉన్నాయో వాటిని శానిటేషన్ వాళ్ళు ఈ జోన్కు సంబంధించిన వాళ్ళ శానిటేషన్ మెటీరియల్స్ కానీ లేకపోతే బ్లీచింగ్ కానీ పెట్టుకునే దానికి నోట్ ఫైల్ రన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు అలాగే ఇక్కడ ఉన్నటువంటి షాప్ హోల్డర్స్ కూడా ఈ ప్రమిసెస్ను కొంచెం నీట్గా పెట్టుకునే విధంగా వాళ్ళను శానిటేషన్ వాళ్ళు మోటివేషన్ చేసి ఎక్కడా మళ్ళా ఈసారి ఇటువంటి ఇబ్బంది జరగకుండా చూడాలని చెప్పేసి వాళ్ళని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.